Hi viewers, welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో పెళ్లి, విడాకులు, ప్రేమ, బ్రేకప్ ఇలాంటివన్నీ కూడా చాలా కామన్ అయిపోయాయి. అసలు ఎవరు ఎప్పుడు ఎలా పెళ్లి చేసుకుంటున్నారో, ఎందుకు విడిపోతున్నారో కూడా అర్థం కావట్లేదు. అండ్ స్టార్ కపుల్గా గుర్తింపు తెచ్చుకున్న వారు కూడా ఈ మధ్య సడన్గా విడాకులు అనౌన్స్ చేసి షాకింగ్ న్యూస్ని అనౌన్స్ చేస్తున్నారు. అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళు కలుసున్నా కూడా వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా విడాకులు తీసుకుంటున్నామని అనౌన్స్ చేసి అభిమానులకు కోలుకోలేని షాకింగ్ న్యూస్ను అందిస్తున్నారు. అంతేకాకుండా ఇండస్ట్రీలో రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది లేటు వయసులోనూ పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. వారిలో ఈ టాలీవుడ్ నటుడు కూడా ఒకరు. అరవై ఏళ్ల వయసులో రెండో పెళ్లి చేసుకొని అందరికీ ఊహించని షాకింగ్ అందించారు. తనకన్నా పదేళ్లు తక్కువ వయసున్న అమ్మాయిని పెళ్ళాడాడు ఈ సీనియర్ నటుడు. ఇంతకీ అతను ఎవరో తెలుసా? ఆ వధువు ఎవరో కూడా ఇప్పుడు ఒకసారి న్యూస్లో మాట్లాడుకుందాం. ఆయనే సీనియర్ నటుడు ashish vidyarthi. తెలుగు ప్రజలకు ప్రత్యేకమైన పరిచయమే పనిలేదు. ఆయన ఎన్నో సినిమాల ద్వారా మనకు సుపరిచితుడు కూడా. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. విభిన్న పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించారు కూడా. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ భాషల్లో వివిధ పాత్రలు పోషించారు. ముఖ్యంగా పోకిరి సినిమాలో విలన్గా అతడి నటన నెక్స్ట్ లెవెల్లో క్లిక్ అయిపోయింది. ఇప్పుడు గుర్తొచ్చే ఉంటారు సరిగ్గా. అయితే గతంలో ఎక్కువ విలన్ రోల్స్ చేసిన ఈ యాక్టర్ ఇప్పుడు ఫాదర్ తరహా రోల్ చేస్తున్నారు. కాగా అరవై ఏళ్ల వయసులో ఈయన సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం అటు నార్త్ ఇండస్ట్రీ అండ్ ఇటు సౌత్ ఇండస్ట్రీలో కూడా టాక్ ఆఫ్ the town అయిపోయింది. అండ్ అస్సాంకు చెందిన ఫ్యాషన్ ఎంటర్ప్రెన్యూర్ రూపాలి బరువాను కోల్కతా క్లబ్లో ashish vidyarthi పెళ్ళాడాడు. అండ్ వీరి వివాహం రెండు వేల ఇరవై మూడులో జరిగింది. అప్పటికీ ఆయన వయసు అరవై ఏళ్ళు, ఆమె వయసు యాభై ఏళ్ళట. ప్రేమకు పెళ్లికి వయసుతో సంబంధమే ఉంది అని చెప్పకనే చెప్తున్నారు ఈ జంట. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ashish vidyarthi రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారు. వివిధ ప్రదేశాల్లో దొరికే ఫుడ్ని కూడా టేస్ట్ చేస్తూ చూపిస్తూ ఉంటారు. ఇందుకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో కూడా పంచుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ashish vidyarthi తన భార్యతో దిగిన ఫోటోలు, ప్రస్తుతం వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మీరు కూడా లుక్ వేయండి.